స్టోరీ చెప్పలేదు, చెప్పాలి నేను. వాళ్ళ స్టోరీ అడుగుతున్నారు మంది, చెప్పమని చెప్తాను.
చాలా పెద్ద ఫ్రెండ్స్ మాది కహాని. కొన్ని కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, కొన్ని ఏమో రక్తం వచ్చింది. అలాంటిది మా బాధ.
హలో అండి, ఇదైతే Friday Vlog అండి. ఇవాళ బ్లాగ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి ఎండ్ వరకు. ఏంటి ఇవాళ బ్లాగ్లో స్పెషల్ అంటే మా అక్కది బర్త్డే ఉంది కదా, ఇంకా నేనైతే వెళ్ళాలి. ఇంకా అమ్మ మాటలు కూడా ఉన్నాయి, అంటే కొన్ని విషయాలు షేర్ చేసుకుంది అమ్మ. ఇంకా వెళ్ళేటప్పుడైతే గిఫ్ట్ తీసుకోవాలండి. నేనైతే అడిగాను కదా ఒక వీడియోలో ఏం తీసుకెళ్తే బాగుండేది గిఫ్ట్ అంటే, ఒకళ్ళైతే కామెంట్ చేశారు ఫోటో ఫ్రేమ్ కానీ వాచ్ కానీ గాజులు కానీ ఇలా ఏదైనా తీసుకోండి బాగుండిద్ది అని చెప్పారు. నేనేం తీసుకుంటున్నానో చూడండి ఈ వీడియోలో అయితే. అయితే ఇక్కడ మా అమ్మాయికి అయితే ఇంకా జడేస్తున్నానండి. వాళ్ళ శుక్రవారం కాబట్టి సివిల్ డ్రెస్ వాళ్ళకి. ఇంకా పిల్లల బాక్సులోకి అయితే టమాటా పప్పు చేశానండి. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడైతే టీ పెడుతున్నాను. అమ్మ టీయే తాగిద్ది, అత్తయ్య అయితే టీ అయినా కాఫీ అయినా ఏదైనా తాగుతారు, కానీ అమ్మ అలా కాదు, ఆమెకు టీయే తాగిద్ది. టీలో అల్లం కూడా వేయాలి. టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించానండి, తెచ్చింది వెళ్ళి మా అమ్మ. 20 రూపాయలు ఇడ్లీ. నేను వేయలేదు, ఇవాళ ఊరు వెళ్ళే పని ఉంది కదా, హడావుడి అయిపోయింది అనేసి, లేదంటే ఉప్మాను ఏదో ఒకటి చేసేదాన్ని. 10 అయిపోయింది అప్పుడే టైము, ఇంకా రెడీ అవ్వాలి నేను, 12 అయిద్దేమో. ఇంకా నేను చెప్పాను కదండి మినుముల్లో ఇలా పురుగులు పడినాయి అనేసి, అత్తయ్యకి చెప్తే నేను తీసుకెళ్ళి చూస్తాలే బాగా చేస్తాను, బాగుంటే లేదంటే పడేస్తానని చెప్పారు. ఇంకా అయితే కవర్లోకి వేసాను. ఇంకా చేపల పులుసు చేశాను కదా మామయ్య కోసం, అది కూడా బాక్సులో వేసాను. ఇక ఈ మినపుండలు అయితే కొన్ని అయితే అత్తయ్యకి ఇచ్చాను, కొన్ని అమ్మకి ఇచ్చాను. హలో అండి, ఇప్పుడు టైం ఎంత అయింది అనుకున్నారు? 12 అవుతుంది. ఇవాళ వీడియో అయితే ఏమి అప్లోడ్ చేయలేదు. ఇవాళ అయితే మా అక్కది పుట్టినరోజు కదా, అక్కడికి వెళ్తున్నాను. సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మా అమ్మ చెప్పేసింది వస్తున్నాం బయలుదేరుతున్నాం అనేసి, అందుకనే సర్ప్రైజ్ లేదు ఏమీ లేదు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. పిల్లలు వచ్చే టయానికి వచ్చేయాలి, 5ంటికి అలా మా అబ్బాయి వస్తాడు కాబట్టి ఆ లోపల వచ్చేయాలి. నేనైతే ఈ చీర కట్టేసుకున్నాను, బాగుంది కదా. సింపుల్గా డ్రెస్ వేసుకుందాం అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి చీర కట్టుకో పిన్ని అని చెప్పింది, అందుకోసం చీర కట్టుకున్నాను. బయలుదేరుతున్నా, బాయ్. అక్కడికి వెళ్ళినాక కలుద్దాం. మా అమ్మాయి చూసారా గోరింటాకు వేసింది, కోను ఎలా వేసిందో. ఇదిగోండి అమ్మ రాత్రి అయితే వచ్చింది కదా, ఇప్పుడు నేను అమ్మ బయలుదేరుతున్నా ఊరికి. అమ్మ నీకు ఒక్కళ్ళు సలాం కరే.
వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి బరకాతుహు.
ఇప్పుడు నువ్వు ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడు.
అస్సలాం అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు. హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా?
बात कर माहौल से कैसा हल्का बात करने को, फास्ट गट्टू फास्ट हमें अच्छा बात कर, मैं ऐसे कैसा बात करती हूँ ऐसा बात कर। పోయే పాయే.
హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. మా అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
బయలుదేరుతున్నా ఇంకా నేను అమ్మ.
మా అబ్బు అమ్మతో వెళ్తున్నాను ఊరికి. క్యా ఉదర్ జాతి ఏంటంతా తిరుగుతుంది మా అమ్మ.
భూమమ్మ భూమమ్మ కదా బోల్తా భూమమ్మ.
బయలుదేరుతున్నామండి, బురకా వేసుకోవాలి. కలుద్దాం ఊర్లో, కలుద్దాం అక్క వాళ్ళ ఇంటికాడ. మా అమ్మతో నేను మాట్లాడే మాటలు మీకు బాగున్నాయని చెప్పారు కదా. మా అమ్మ నేను అలాగే మామూలుగా ఎలా ఉంటామో అలాగే మాట్లాడుతూ ఉంటాము. కాకపోతే మా అమ్మకి కెమెరా ఆన్ చేశాను అనుకోండి, ఇలా మాటలు రావు. ఇంకా నాతో ఉంటే అది సరదాగా వెళ్ళిపోతూ ఉండిద్ది. మా అమ్మ ఏమో ఇప్పుడు టెన్షన్ పడుతుంది మాట్లాడు అంటే, ఎందుకంటే మా అమ్మకి చెప్పాను, అమ్మ నీకు ఫ్యాన్స్ అవుతున్నారమ్మా యూట్యూబ్ ఛానల్లో అనేసి. అందుకనే కంగారులో మాటలు రావట్లే ఆమెకి. ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని టెన్షన్ పడుతుంది. ఆమె మాట రావట్లా. మామూలుగా మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తూ ఉండిద్ది. నేను ముందు నుంచి నాకు ఏంటంటే ఏముండదు, ఎలాగలా మాట్లాడేద్దాము, ఏముంది అటు పక్క కూడా మనలాంటి జనాలేగా ఉంది అనిపిస్తూ ఉండిద్ది. మా అమ్మ అయితే భయపడుతుంది, భయం కాదు టెన్షన్ అదేదో అంటారు కదా అలాగా. చెప్పు వెళ్ళాలా?
వెళ్ళొస్తాను ఫ్రెండ్స్, బాయ్.
అక్కడ కలుస్తావుగా ఊర్లో, బాయ్ అంట.
అక్కడ కలుస్తాను ఫ్రెండ్స్. మరి మా అమ్మాయి ఆ మూడో అమ్మాయి ఫ్రెండ్స్, ఈమె నాలుగో అమ్మాయి, నలుగురు కూతుర్లు ఫ్రెండ్స్.
మూడో ఆమెది బర్త్డే. స్టోరీ చెప్పలేదు, చెప్పాలి నేను. వాళ్ళ స్టోరీ అడుగుతున్నారు మంది, చెప్పమని. చెప్తాను.
చాలా పెద్ద ఫ్రెండ్స్ మాది కహాని. కొన్ని కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, కొన్ని ఏమో రక్తం వచ్చింది. అలాంటిది మా బాధ అప్పుడు అండి.
అప్పుడు మేము చిన్నప్పుడు మా అమ్మ కష్టపడి మమ్మల్ని, మా నలుగురు పెళ్ళి కూడా మా నాన్న సహాయం ఎవరు లేకుండానే మా అమ్మ చేసింది.
ఇప్పుడు దేవుడి దయ వల్ల పర్లేదు ఫ్రెండ్స్.
మా పెద్ద అక్కదైతే మా అమ్మమ్మ, అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ.
మా చెల్లెలు ఒకటి ఫ్రెండ్స్ నాకు, నేను ఇద్దరు అప్ప చెల్లెలు, నలుగురు అన్నదమ్ములు. మా చెల్లెలు, మా అమ్మగారు, మా నాన్నగారికి జాబ్ అయితే మా అమ్మ వాళ్ళే చూశారు ఫ్రెండ్స్ మాకు, మా పిల్లలకి పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు మొత్తం వాళ్ళే చేశారు.
మొత్తం ఏం చేయలే, మా పెద్ద అక్క ఒక్క పెళ్లి చేశారు. మా పెద్ద అక్కది కూడా మా రెండో అక్కది కోయిసాపది అంతే.
రెండో ఆమెది మా చెల్లెలు చేసింది.
ఇంకా మా ఇద్దరిది మా అమ్మే చేసింది పెళ్ళి అంతే. అది నేను తర్వాత చెప్తాను, పెద్ద కానీ అది. మా అమ్మ నడుచుకుంటూ వచ్చేసరికి తెల్లారేసరికి అవుతుంది. ఇదిగోని మినపుండలు చేశాను కదా, చూస్తే వాటర్ గలి కొన్నేమో మా అత్తయ్యకి ఇచ్చాను.
సున్నుండలు సున్నుండలు పోతాయి ఉండల
ఇంకా
నాలుగు నాకు ఇచ్చింది, ఇప్పుడు వాళ్ళ అక్కయ్యకి నాలుగు పెడుతుంది.
తలా ఒకటైనా ఇద్దాం, మా అక్క వాళ్ళు ఉన్నారు కదా అక్కడ. మా అమ్మాయి తిందండి, నేను చేసింది మా అమ్మాయి కోసమే. ఆమె తిందు, మళ్ళీ ఇటు తిరిగి అటు తిరిగి నేనే తింటాను, మళ్ళీ నాకేమో లావు అయిపోతానని భయం వేసిద్ది. ఇంకా అలా
ఆమె తింటే నడుము కొంచెం బలం వచ్చింది.
తినట్లా, ఆమె వాంతి వచ్చిద్దంట, ఈ వాసనకే వాంతి వస్తుందంట.
వాంతు
ఆమె కోసమే నేను చేసింది, ఎందుకంటే కాళ్ళు చేతులు పీకుతున్నాయి అంటుంది, తినద్దిలే అనేసి చేస్తే వాంతి వస్తుంది.
నువ్వులు నూనె చూసావా? నువ్వులు కొబ్బరి వేసి చేసామనుకో అది నడుముకి బలం. తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు నడుముకి బలం, ఇది కూడా బలం.
ఇది మంచిదేగా, ఇది హై ఎలా ఉంది? బాగున్నాయి కదా టేస్ట్. ఇది దేకే
సూపర్.
వెళ్ళిపోతుంది ఉండ తీసుకొని.
టేస్ట్ ఎలా ఉంది? నువ్వు చేసినట్టుగానే చేశానా?
ఫ్రెండ్స్, నేను ఇలా చేస్తాను, చిన్నగా కొద్దిగా కొద్దిగా
కాకో సీదా బాత్ కరమ్మా తుతు కరబో.
కొద్దిగా చేసిన ఫ్రెండ్, నేను కూడా నెయ్యి అది చాలా బాగా చేస్తాను, టేస్ట్గా చేస్తాను సార్.
నేను నీలాగా చేశానా లేదా అది అడుగుతా.
చేసావు
మా అమ్మలాగే చేశాను. కానీ నేను చేసింది మాత్రం యూట్యూబ్ వీడియోస్లో. మా అమ్మని అడిగితే నేను మర్చిపోయాను అమ్మ ఎలా చేస్తారు అని చెప్పింది. యూట్యూబ్ వీడియోస్ చూసి చేశాను నేను. ఇది రెండోసారి చేయటము, మూడోసారి.
కానీ నువ్వు బెల్లం ఎంత వేయాలో మర్చిపోయాను నేను.
ఇప్పుడు నేను 2 కేజీలకి ముప్పావు కిలో వేసా. కేజీన్నర వేసా 2 కిలోలకి. కిలోకి ముప్పావు కిలో, 2 కిలోలకి అయితే కేజీన్నర. ఎందుకంటే మా పిల్లలు తీపి తక్కువ తింటారు, అయినా సరిపోయింది కదా తీపి, బాగుంది కదా.
అదే నేను చెప్పలేకపోయాను, బెల్లమే
బెల్లం చెప్పలేకపోయింది, గుర్తులేదు ఆమె ఎప్పుడో చేసింది కదా.
మర్చిపోయా.
నేను ఆపరేషన్ చేయించిన ఒకసారి చేసుకొచ్చింది, ఇంతలా ఉంది ఒక్కొక్కటి, బాగుంది. అప్పుడు కూడా మర్చిపోయింది అమ్మ. టేస్ట్ మాత్రం భలే వచ్చింది కదా,
బాగుంది.
నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది.
దీనికి స్మెల్ ఎక్కువ రావాలంటే యాలక్కాయ పొడి ఎక్కువ పడాలి.
వేసానమ్మా, రాసారా?
మిక్స్ చేసి వేస్తే బాగుంటుంది బాగా.
అది అలా పెట్టేసరికి వాసన పోయింది. మా పిల్లలు మరీ మెత్తగా ఉంటే తినరు, కొంచెం రవ రవ్వగా ఉండాలి, పిండిలా ఉంటే తినరు.
పిండిలాగా ఉంటే అంగిడికి అతుక్కుపోయింది, తిరగదు నోరు, ఇలానే ఉండాలి.
నేను అందువల్ల ఇలాగ వేసా. బాగుంది టేస్ట్.
800 పడుతుందండి అది. 800 పడుతుంది.
800
మా దగ్గర కొంచెం ఎండు ఉంది, తీసుకుంటారా?
అంటే పట్టీలు ఎక్కువ ఉంటే కొంచెం ముక్కలు చేయించాం, అది ఉంది. డైలీ వేర్కి పనికొచ్చిద్దండి,
తర్వాత ఉంటే చాలు.
తడవకుండా ఉండాలి.
హై మెయింటింగ్ కదా.
800 పడింది. నా కాడ కొంచెం వెన్ను ఉంటే అది వేసి తీసుకున్నాను. ఇంకా మేమే 150 ఇచ్చాం. తీసుకొని బయలుదేరుతున్నాం. దీనికి గిఫ్ట్ ప్యాకింగ్ చేయించి బాగుంది ఉంగరం. డ్రెస్సులు చూసారా? కేక్
నమాజ్.
ప్యాకింగ్
ठीक है सर, यूट्यूब में కాదు
వస్తే పడే ఆమెలే ఆమె.
ఈ అబ్బాయి మా అన్నయ్య వాళ్ళ అల్లుడు. नाम वो लिखना था रे उन लिखना नहीं ఆటో వాళ్ళ. వచ్చేసామండి ఇంటికైతే. నేను ఎంత అయిందనుకున్నా టైము 2:30 అవుతుందా? 2:30 అవుతుంది టైం అయితే. నేను 5:00కల్లా వెళ్ళాలి. ఎప్పటికి వెళ్తానో ఏమో. ఇదిగోండి మా అక్క, తందే బర్త్డే విషయం చెప్పండి అందరూ. ఇంకా మా అక్క అయితే బిర్యానీ అయితే బయట నుంచి తెప్పించిందండి. ఒక 2 బాక్సులు బిర్యానీ తెప్పించింది. చికెన్ లాలీపాప్ అయితే ఒక 2 తెప్పించింది. అంటే అందరూ తినే వచ్చాం తినే వచ్చాం అని చెప్పామనేసి ఇంకా అయితే 2 తెప్పించింది. ఇంకా తలా 2 ముద్దలు అయితే తిన్నాము. నేను వెళ్ళేటప్పుడు తినేసి బయలుదేరాను కదా, ఒకటైంది ఇక్కడే. ఇంకా వాళ్ళు కూడా తినేసి వచ్చారు. టైం కూడా 3 అవుతుంది. ఇంకా 2 బాక్సులు తెప్పించింది. ఇంకా అదే తలా 2 ముద్దలు తిన్నాము. అసలుకి కడుపు ఫుల్ అయిపోయిందని అందరూ అంటున్నారు. ఇంకా అందరికీ తలా 2 ముద్దలు నేనే పెట్టాను. మా అక్క వాళ్ళకి, మా పెద్ద అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయి తన చీర చూసారు కదా చూపిస్తుంది. అయితే తన చీర ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు కూడా ఉందో లేదో కామెంట్ చేయండి. దాని మీదకి పాపం తను వంకాయ జాకెట్ వచ్చింది అనుకుందంట, కానీ ఆ జాకెట్ అయితే వచ్చింది. అదే చెప్తుంది మా అక్క వాళ్ళ అమ్మాయి. ఇంకా బాగుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ముద్దలు పెద్ద పెద్దగానే తినిపించటం వచ్చు నాకు. వాళ్ళేమో అంత పెద్ద ముద్దలు పెట్టమాక పిన్ని అంటుంది మా అక్క వాళ్ళ అమ్మాయి. ఇంకా మా రెండో అక్క అయితే వద్దమ్మా నా కడుపు ఫుల్ అయిపోయింది అంటుంది, ఒకటి తినకూడదు 2 తినాలనేసి అంటున్నా. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ మీద అయితే ఎస్ అనే లెటర్ ఉంది కదా, అది మా అక్క ఫస్ట్ లెటర్ స్టార్ట్ అయింది తన పేరులో.
పెద్ద గిఫ్ట్ తెచ్చింది మా చెల్లి.
ఇంకా మా రెండో అక్క చూసారు కదా, మా చెల్లి ఏం గిఫ్ట్ తెచ్చిందో అది ఇది అని చెప్తుంది. నేను అక్కడ వాయిస్ పెట్టొచ్చు కానీ అక్కడంతా గోల గోలగా ఉండిద్దండి. అంటే మేము ఒక నలుగురు మేము కలిస్తే మాత్రం అది చేపల మార్కెటే అయిద్ది. ఇంకా అందుకోసం నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. మా అక్కకి బాగా నచ్చింది నేను తీసుకున్న గిఫ్ట్ అయితే. ఇంకా నేను తీసుకున్న గిఫ్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంటే మీరు చెప్పారు కానీ ఆ ఫ్రేమ్ తీసుకోమనేసి వాచ్ తీసుకోమని చెప్పారు, కాకపోతే నేనే తీసుకోలేదు. ఎందుకంటే తను నాకు అది తెచ్చిందని. ఇంకా ఫోటో ఫ్రేము ఎవరో ఒకరు తెస్తారులే అనుకున్నాను, మా అక్క వాళ్ళ అమ్మాయో లేదంటే అదే తను ఉంది కదా మా అక్క వాళ్ళ అమ్మాయి, వాళ్ళిద్దరు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి తెస్తారులే ఫ్రేమే అనుకున్నాను. అంటే తను నాకు అది తెచ్చిందని అది తీసుకెళ్తాం బాగోదులే అని అనిపించింది నాకైతే. నేను ఇంకా ఆలోచించి రింగ్ అయితే తీసుకున్నానండి. ఇంకా నేనైతే ఇంటికి బయలుదేరుతున్నానండి. వెళ్తుంటే బుర్కా వేసుకుంటుంటే మా బుడ్డ అబ్బాయి ఏడుస్తున్నాడు, మా అక్క వాళ్ళ అబ్బాయి, నేను వెళ్తాను పిన్ని ఎమ్మట అనేసి. ఇంకా రేపు ఒక్కరోజేగా స్కూల్ ఉంది, ఎల్లుండి ఆదివారం కదని ఇంకా వాళ్ళ అమ్మ కూడా పంపించింది. వాడు ఒక 2 రోజులు ఉండొస్తానమ్మా పిన్ని కాడకని వస్తున్నాడు. నేను ఎప్పుడు వెళ్తే.
ఇంకా నేను ఎప్పుడైనా వెళ్ళాను అనుకోండి, ఇంకా అప్పుడే మా అబ్బాయికి సెలవులు ఇస్తారు. వాళ్ళు ఇచ్చే పని లేదు, మా అబ్బాయి సెలవులు పెట్టేస్తాడు, మా బుడ్డ అబ్బాయి. They happy. ఇప్పుడే ఇంటికి అయితే వచ్చానండి. రాగానే మా అమ్మాయి పేచి మంచూరియా ఇప్పి అని ఆమె కూడా ఇప్పుడే వచ్చింది. ఇంకా ఎప్పుడు వేడి వస్తువులు మసాలా వస్తువులే తింటా ఉంటారా?
నాకు స్వీట్స్ నచ్చవు.
నచ్చకపోతే అన్నం తిను, అన్నం పప్పు.
అన్నం తింటా కానీ మా అమ్మే గుర్తు చేసింది, నాకు అసలు గుర్తే లేదు.
నేను వాడిని అడుగుతున్నా, వాడు నాకు ఫోన్ చేసి అడిగాడు, నేను మంచిగా తెచ్చుకుంటాను, సగం తిని సగం అక్కయ్య కొంచెం అన్న.
అదిగో.
అప్పుడు ఇప్పుడు 8 అయింది, గుర్తు తెస్తే తినాలని ఉందా ఏంటి?
అన్నం తింటానేమో ప్లీజ్.
ఇంకా మంచూరియా తింటే అన్నం తినదు, అందుకోసం నేనైతే ఇప్పిలేదండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. నేను కొంచెం లేటుగా రిప్లై ఇస్తున్నానో లేదో కూడా అర్థం అవ్వట్లేదు. నేను ఎమ్మటే అయితే రిప్లై ఇస్తున్నాను కామెంట్కి అయితే. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.